ఈ రోజు నెల్లూరు నగరానికి ఒక అక్రమారాష్ట్రకి సంబంధించి ఒక మాజీ మంత్రి ఒక జిల్లా అధ్యక్షుడిని దాదాపు యాభై రోజులుగా జైల్లో పెట్టి అనేక దొంగ కేసులు పెడతా ఉన్నాం అలాగే ఇంకొక మాజీ శాసనసభ్యుడు మంత్రి ఇంటి మీదుగా దాడి చేస్తామని చాలా రెండు రోజు నాయకులని పరామర్శలు ఈరోజు దాదాపు ఏ జిల్లాలో నుంచి కాకుండా పక్క జిల్లాలో నుంచి కూడా వెయ్యి మంది పోలీసులు చెప్పి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికి ఎక్కడికి ప్రజల్ని రానికుండా జనాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుబట్లు వేసిన చూడటం ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు దాదాపు పోలీసు యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పం పోలీసులే ఇదేమి కరమరా మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడి పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్ పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయే వన్ని తీస్తూ ఆ బైక్ పట్టుకుని వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చీరలతో లేదంటే ఈ విధంగా ప్రజలు నటుకునే పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఏమవుద్ది అంత ఎందుకు మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు ఓకే అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈ రోజు ఇంత ఇంతగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తారు తప్పకుండా ఎన్ని నిర్బంధాలు ఆపినా కూడా ప్రజలు వచ్చి తీరుతారు ఇంకొక అర గంటలోనో ఇంకొక గంటలో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి స్వాగతం చెప్పడం ఖాయమని చెప్పి తెలియజేస్తా చేశారు కాబట్టి